యుధిష్ఠిర వార్త ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ పొద్దుగాల నుంచి ఈ ఫోటో చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు మీతో ఈ విషయాన్ని పంచుకుందామా అని ఎదురు చూస్తున్నా. ఒకసారి ఇది చదువుదాం. నువ్వు ఇది కార్టూన్, ఇది నువ్వు చేయి సారు, లేకపోతే కేటీఆర్ను పోటీ చేయమను, హరీష్ సార్ను సిద్దిపేట ప్రజలు వదులుకోరు, చెప్పిన మాట వింటునని ఆయన కెరీర్ను ఆగం చేయకుర్రి. ఎందుకంటే హరీష్ రావుని ఎంపీ ఎన్నికల బరిలో దించాలని చెప్పేసి kcr నిర్ణయించాడని దానికి సంబంధించి దాన్ని ఉద్దేశించి చేసిన కార్టూన్ ఇది. ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది? సరే ఇప్పుడు సీన్ మారిపోయింది, కానీ దీన్ని వేసిన ఉద్దేశం చెప్దాం. వీళ్ళు ఏమంటారు? సిద్దిపేట ప్రజలు వదులుకోరు, చెప్పిన మాట వింటే ఆయన కెరీర్ను ఆగం చేయొద్దు అంటే అభిమానుల ఇంటెన్షన్గా ఏముంది? కెరీర్ను ఆగం చేయడం అంటే ఎంపీగా పోతే ఎంపీగా గెలవడనా, లేదా ఎంపీగా గెలిస్తే సిద్దిపేటలో బై ఎలక్షన్ వస్తే సిద్దిపేట స్థానం ఊడిపోతుందనా? ఇక్కడ ఏదైనా ఒకటి అయి ఉండాలి కదా. కెరీర్ ఆగం చేయొద్దు అని అంటున్నంటే మా కావాలంటే కేటీఆర్ చేయమను, లేకపోతే నువ్వు చేయి, కానీ మా హరీష్ రావుని వద్దు అంటున్నారు అంటే హరీష్ రావు ఎంపీగా గెలవడనైనా అయి ఉండాలి, లేదా అక్కడ ఎంపీగా గెలిస్తే ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోతాడని అయి ఉండాలి, ఏదో ఒకటిగా అయి ఉండాలి కదా. సో ఇక ఇక్కడ కామెంట్ కూడా సిద్దిపేట అంటే హరీష్ అన్న కొత్త స్థానాలు అన్నయ్యకొద్దు, ఆయనను విడిచిపెట్టడానికి మేము సిద్ధంగా లేము, ఆయనను బలి పెడితే మేము ఊరుకోమట. బలి అంటే మా హరీష్ అన్నను బలి పెడుతున్నారని చెప్పేసి వాళ్ళు కూడా డిసిషన్కి వచ్చారు. ఈసారి డక్కి ముక్కీలు దేని కింద మీద పడి ఏదో కొన్ని ప్రయత్నాల వల్ల గెలిచిండు హరీష్ రావు తప్పితే ఆయన నిజంగా జెన్యున్గా గెలవలేదు. మళ్ళా కనుక ఆయన ఎంపీగా ఇక్కడి నుంచి పోతే ఉన్నది పోతుంది, ఉంచుకున్న పోతుంది, సిద్దిపేట అసెంబ్లీ స్థానం కూడా గోవిందా, మా బతుకులు ఆగమైపోతాయి అని కార్యకర్తలు భయపడుతారు అన్నట్టు. ఇక ఈ కార్టూన్ ఉద్దేశం వెనకాల ఉద్దేశం అది. అయితే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఇక ఏం జరిగిందో ఇట్లాంటి మెసేజ్ ఏమైనా పోవచ్చు. ఇక మామ మరి ఆయన అక్కడికి వెళ్ళినా జరిపితే ఉన్న అసెంబ్లీ కూడా పోతుంది. రేపు పొద్దుగాల ఎన్నడన్నా నీకు శాత కాకపోయినా నాకు శాత కాకపోయినా సిద్దిపేట ఎమ్మెల్యేనే చేసుకొని వద్దాం, కానీ ఎంపీకి పోతే సిద్దిపేట పోయేటట్టు ఉంది అని చెప్పిండో ఏం కథనో. ఆ అసెంబ్లీ లోక్సభకైతే పోటీ నుంచి విరమించారు హరీష్ రావుని. మెదక్ ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డిని ప్రకటించారు. ఇక వెంకట్రామరెడ్డి మరో కథ, అది తెలుసుకుందాం ఒకసారి. ఏమైంది? Party president KCR has announced 2 more parliament candidates who are competing from BRS party from IPS officers RS Praveen Kumar as BRS candidate from Nagar Kurnool. IPS officer అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మొన్ననే బీఎస్పీ నుంచి పోయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను నాగర్ కర్నూలు నుంచి, అట్లాగే MLC and IAS officer వెంకట్రామరెడ్డిని మెదక్ నుంచి అనౌన్స్ చేశారు. అసలు ఇక్కడ ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, అసలు వీళ్ళంతా రాజకీయ పార్టీల వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు, రాజకీయాలలో కిందకి వస్తున్నారు అనేది ఒక నిజంగా సీరియస్గా చర్చించాల్సిన అంశమే. ఐఏఎస్లు ఐపీఎస్లే మరి దేశ సేవలో మేము దేశానికి సేవలు అందిస్తాం, ఈ ఎందుకంటే ఈ దాన్ని ఏమంటారు, కరప్ట్ అయిపోయిన పాలిటిక్స్ మేము క్లీన్ చేస్తామని చెప్పేసి పోవాల్సిన ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావడం ఓకే, రాజ్యాంగం అందరికీ హక్కు కల్పించింది, ఎవరైనా పాలిటిక్స్ పోవచ్చు. కానీ వీళ్ళు ఎంచుకున్న దారి ఫస్ట్ ఐఏఎస్లు ఐపీఎస్ అయిదామని, ఆ తర్వాత రాజకీయ పార్టీలకు ఎందుకు ఆకర్షితులు అవుతున్నారు? వీళ్ళ దారిలో పొలిటికల్ పవర్ వీళ్ళకి అడ్డొస్తుందా పనిచేయడానికి? సో దానికి విసుగు చెందే వీళ్ళు పాలిటిక్స్లోకి వస్తున్నారా, లేదా అక్కడ కరప్షన్ బాగా చేయొచ్చు అనే ఆలోచనతో పోతున్నారా? ఇలా రకరకాల కారణాలు ఉండొచ్చు. కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా రాజకీయ పార్టీల వైపు మొగ్గు చూడడం అనేది అప్పటిదాకా వాళ్ళకున్న గౌరవం వేరే రకమైన గౌరవంగా మారుతుంది. ఒక వాళ్ళ చూసే ధోరణిలో కూడా మార్పులు వస్తున్న పరిస్థితి. సో ఇక్కడ ప్రత్యేకంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి అవుట్ ఆఫ్ సిలబస్ కాదు, అయిపోయింది ముచ్చట, నిన్న మొన్న దాకా మొత్తంగా మాట్లాడినాం. వెంకటరామరెడ్డి గురించి మాట్లాడాలి. ఇప్పుడే నేను ఈ వార్త చేసే కంటే ముందే నేను ఈ మెదక్ పార్లమెంటు పరిధిలో పబ్లిక్ టాక్ల కోసం పోయినా జనాలు ఏమనుకుంటారని, అదే సమయంలో వెంకటరామరెడ్డి పేరు అనౌన్స్ అయింది. వెంకటరామరెడ్డి గురించి కూడా ఎక్కడ పడితే అక్కడ నేను ప్రస్తావన తీసుకొస్తే ప్రతి ఒక్కరు అసలు బీఆర్ఎస్ పార్టీ వెంకటరామరెడ్డి పేరు ప్రకటించడంతోనే సెల్ఫ్ గోల్ చేసుకుంది, ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి కూడా చెప్తారు. ఎందుకంటే వెంకటరామరెడ్డి అటు రంగనాయక సాగర్ ప్రాజెక్టు కానీ, ఇటు మల్లన్న సాగర్ ప్రాజెక్టు కానీ, ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా చాలా ప్రాజెక్టులలో ఆ నిర్వాసితులను ఒప్పించడం, నొప్పించడం, మభ్యపెట్టడంలో ఈయన కీలక పాత్ర ఉంది. మెగా ఇంజనీరింగ్ కంపెనీలో వాటా ఉంది. ఇదన్నీ ఆయనే చేసిండని చెప్పేసి ప్రధానమైన ఆరోపణలు ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్లా కాకుండా ఆయన ఇక్కడ సిద్దిపేట కలెక్టర్గా చేసినప్పుడే ఒక పొలిటికల్ లీడర్ లాగా మాట్లాడి తేనె పూసిన కత్తిలాగా వ్యవహరించాడు. చాలామంది అమాయకులను ఇబ్బందులకు గురి చేశాడు, చాలా భూములు లాక్కున్నాడు, ప్రభుత్వానికి ప్రాజెక్టుల పేరుతో చాలా ఇబ్బందులు పెట్టిన చెప్పి ఆరోపణలు అయితే ఉన్నాయి. అక్కడ వాళ్ళందరూ డైరెక్ట్ చెప్తున్నారు, వెంకటరామరెడ్డిని ప్రకటించడం అంటే బీఆర్ఎస్ సెల్ఫ్గా మేమే ఓడిపోతున్నామని ప్రకటించడమే, వేరే వాళ్ళ గెలుపు కూర్చి ప్రకటన చేయడమే అంటున్నారు. సో ఇక్కడ మరి వెంకటరామరెడ్డిని అనౌన్స్ చేయడం వెనకాల kcr లెక్కలు ఏమున్నాయి అనేది మరి ఆయనకే తెలవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ముంపు గ్రామాలు అనేవి నెగిటివ్గా ఉన్నాయి. అటు మల్లన్న సాగర్ గజ్వేల్ kcr కాన్స్టిట్యున్సీ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ, ఇటు సిద్దిపేటలో రంగనాయక సాగర్ ప్రాంతంలో కానీ భూ నిర్వాసితులు అయితే ఖచ్చితంగా వెంకటరామరెడ్డికి ఆపోజిట్గా ఉన్నారు. ఆయన కోట్లు పడే పరిస్థితి అయితే లేదు. సో ఖచ్చితంగా మెదక్ స్థానాన్ని పోగొట్టుకోవడానికి డిసైడ్ అయినట్టుగా కనబడుతుంది బీఆర్ఎస్ పార్టీ. వెంకటరామరెడ్డి గెలుపు మాత్రం కష్టం. ఇంకొక మాట వినపడుతుంది, మా దగ్గర దోచుకున్నాడు, ఇక మాకు 4 రూపాయలు ఖర్చు పెట్టడానికి వచ్చిండంటారు. సో విచ్చలవిడిగా డబ్బులు ఉన్నాయి కాబట్టి వెంకటరామరెడ్డి ఖర్చు పెడతాడేమో అనే ఒక టాక్ కూడా జనాలు అంటున్నారు. మనం అంటున్న విషయం కాదు, పబ్లిక్ టాక్లు కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇది వెంకటరామరెడ్డి నిర్ణయం అనేది ఎంతవరకు పనిచేస్తుంది. ఇక్కడ బీజేపీ నుంచి రఘునందన్ రావు ఉన్నాడు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డిని అనౌన్స్ చేశారు, కాంగ్రెస్ నుంచి అనౌన్స్ కావాల్సి ఉంది. సో ఇక్కడ వెంకటరామరెడ్డిని అనౌన్స్ చేసినప్పటికీ పోటీ ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తారు.
సో ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించిన ఒక ట్వీట్ చూద్దాం. ఎందుకంటే సీటు ప్రకటించిన తర్వాత నాగర్ కర్నూలు నుంచి, అసలు అది ప్రకటించినా ప్రకటించకున్నా నాగర్ కర్నూలు నుంచి నువ్వు పోటీ చేసేటవనివే. ఇక బీఆర్ఎస్ నుంచి నీకు ఎన్ని ఓట్లు యాడ్ అయినాయో నాకైతే తెలియదు, కానీ పాపం బతిలాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏమని బతిలాడుకుంటుండో చూడరి. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాగర్ కర్నూలు అభ్యర్థిగా ఎన్నికైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆసక్తికర ట్వీట్ చేశాడు. ఇందులో నా మీద నమ్మకంతో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు మాజీ సీఎం kcr ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే నేను మీ నమ్మకాన్ని వమ్ము చేయనని పేద ప్రజలకు ఇచ్చిన మాట తప్పనని అన్నారు. ఓకే, నువ్వు ఇచ్చిన మాటలు తప్పు, అన్న మాటలు అసలే తప్పు. ఇక నా శ్రేయోభిలాషులకు ప్రార్థన. అంతేకాక నా రాజకీయ ప్రస్థానంలో ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చని, ఒక ఉన్నతమైన లక్ష్య సాధన కోసం కొన్ని త్యాగాలు తప్పవని అన్నారు. అయితే విషయాన్ని అర్థం చేసుకోకుండా నా మీద సోషల్ మీడియా వేదిక కొన్ని శక్తులు కొందరు ఆప్తులతో సహా తీవ్రమైన దాడి చేశాయని, ఇంకా చేస్తూనే ఉన్నాయని, ఇలాంటి అనాగరికమైన దాడులు నాకు కొత్త కాదన్నారు. ఇవన్నీ అనాగరికమైన దాడులట. నన్ను పేద ప్రజల జీవితాలను సమూలంగా మార్చాల లక్ష్యం నుండి ఈ చిల్లర దాడులు దూరం చేయలేవని చెప్పుకొచ్చారు. చాలా గొప్ప గొప్ప మాటలే మాట్లాడండి. ఇంకేం మాట్లాడిండు? ఇన్నాళ్ళు నిస్వార్థంగా పీడిత ప్రజల కోసమే పనిచేశాను. చట్టసభల్లో కూడా మీ గొంతుకగా ఉండాలనే లక్ష్యంతో ఎంతో విలువైన ఉద్యోగాన్ని సైతం వదిలి రాజకీయాల్లోకి వచ్చాను. అంతే, అందుకే మిమ్మల్ని అంత విలువగా చూసిన మొన్నటిదాకా. అసెంబ్లీలో బహుజనుల గొంతుకగా ఉండాలని రాత్రింబవళ్ళు శ్రమించిన మొదటి ప్రయత్నంలో విఫలమయ్యాను, ఒక్క ప్రయత్నంలో విఫలమయ్యాను. కాన్షీరామ్ ఏం చెప్పిండు? ఎన్ని ప్రయత్నాలు చేయమన్నాడు? కాన్షీరామ్ సిద్ధాంతాలు మత్తుగా చెప్పినావు కదా, మరి ఒక్క ప్రయత్నంలో విఫలమైనమని నీ ఇంకో ప్రయత్నం ఏంది? అలాగే తెలంగాణ వాదం బహుజనవాదం, ఇది ఇంకా చాలా పెద్ద విషయం, ఇది అండర్లైన్ చేసుకోవాలి మీరు. అలాగే తెలంగాణ వాదం బహుజనవాదం రెండు ఒకటేనని నమ్మి తెలంగాణలో చారిత్రాత్మక పొత్తు ఏర్పాటయ్యేలా చూశాను. తెలంగాణ వాదం బహుజనవాదం రెండు ఒకటేనట. మరి ఈ ముచ్చట ముందుగాల తెలియదా? ఆ జెండా ఎందుకు ఎత్తుకున్నావు మరి ముందుగాల? ఎందుకు మోసం చేసిన జనాలందరూ పాపం ఇప్పుడు ఈ పబ్లిక్ టాక్లో పోయిన సందర్భంలో కొంతమంది మిత్రులు కూడా కలిసి బాధపడుతున్నారు, సార్ మమ్మల్ని ఇట్లా మోసం చేసినాడు. ఇక కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది చివరి నిమిషంలో రద్దయినప్పటికీ ఇచ్చిన మాట మేరకు, ఇచ్చిన మాట తప్పవు కాబట్టి ఇచ్చిన మాట మేరకు విశాల తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని దేశంలో కోట్లాది బహుజనుల బంగారు భవిష్యత్తు కోసం, ఉయ్యమ్మో ఉయ్యమ్మ ఏమో స్క్రిప్ట్ బాగా రాసినది, భారత రాజ్యాంగ విలువల రక్షణ కోసం ఆహా kcr గారితోనే కలిసి ప్రయాణించాలనుకున్నాను. బీజేపీ కుట్రల నుండి దేశాన్ని రక్షించే దమ్ము ధైర్యం కాంగ్రెస్కు ఉమ్మడికి లేదని, అందుకే నేను ఇటు అసలు మీకు అర్థం కాని విషయం ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే టాక్ కూడా నడుస్తుంది. మరి అప్పుడేం చెప్తావు? అట్లా జరిగితే కనుక మళ్ళీ అప్పుడు ఏ పార్టీకి పోతావు సార్? కొత్త పార్టీనన్నా పెట్టినుండి సప్పుడేక వీళ్ళు ఎందుకు? ఇక మీకు చేతనైనా సాయం చేయండి. ఏమడుతుడు ఫైనల్ రిక్వెస్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రిక్వెస్ట్ వినండి. ఇక ఈ యుద్ధంలో kcr గారి మార్గదర్శనంలో సర్వశక్తులుండి విజయం కోసం పోరాడతానని, దయచేసి మీరు కూడా నాతో రావాలని కోరారు. మీకు చేతనైన సాయం చేయండి, మీ విలువైన సమయాన్ని ఇవ్వండి. నాగర్ కర్నూలు నియోజకవర్గానికి వచ్చి కారు గుర్తుకు ఓటేయమని ఇంటింటి ప్రచారం చేయండి. ఎవరి నియోజకవర్గంలో వానికి తెలియదు, వాళ్ళు ఓట్లు వేసుకోవాలి, వాళ్ళకి నమ్మిన వాళ్ళకి కావాల్సిన నాయకుని గురించి పోరాటం చేయాలి కదా. నీ దగ్గరకు అక్కడికి వచ్చి ఇంకేమని చెప్తారు. మొన్న వచ్చిర్రు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. లేదా మీకు తెలిసిన వారందరికీ కనీసం ఫోన్ చేసి అయినా చెప్పండి అయ్యా అని అడుగుతుండు. చెప్పాలని అభిమానులు కోరారు. నేను చట్టసభలో కూర్చుంటే మీరందరూ అక్కడ కూర్చున్నట్లేనని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అన్నారు. ఇక ఏమని కామెడీ చేయాలో కూడా నాకు అర్థమవుతుంది, ఇక కామెడీ చేయడం కూడా వేస్ట్ అనిపిస్తుంది. సో ఇది ఓవరాల్గా మెదక్ నుంచి వెంకటరామరెడ్డిని, నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అయితే ప్రకటించారు. ఇగో ఇది కాటిన విషయం. ఇవి ఇప్పటివరకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలు మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ యూనిట్ సామాన్య చేతుల బ్రహ్మస్వామి యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.